Hi friends, welcome back to Smart Swapna Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు నేను మీకోసం శివరాత్రి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, కాకపోతే వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే పెట్టేసేయండి. ఫస్ట్ వచ్చేసి శివరాత్రి రోజు నేనైతే ఉపవాసం అండి, అలాగే జాగారం కూడా. చక్కగా దీపం ముట్టిస్తాము, శివునికి సంబంధించిన పలహారాలు రెడీ చేస్తాము, అలాగే పండ్లు కూడా తీసుకొస్తాను. అన్నీ మార్కెట్కి వెళ్ళి నేను లెవెన్ థర్టీకి వెళ్ళి వన్ థర్టీ వరకు అయితే వచ్చానండి. పల్లీలు, నువ్వులు, అలాగే అరటి పండ్లు, సేపులు, ఇంకా చాలా అంటే ఐదు రకాల పండ్లు అయితే తీసుకొచ్చాను. పువ్వులు కూడా తీసుకొచ్చాను. పువ్వులు వచ్చేసి దేవునికి సపరేట్గా తీసుకొచ్చాను, నేను పెట్టుకోవడానికి సపరేట్గా మల్లెపూలు తీసుకొచ్చాను. స్టార్టింగ్లో చూపించాను కదా, అవే పూలండి. అవి మాలైతే కట్టేసుకున్నాను. ఇక మార్నింగ్ పూజ చేసేటప్పుడైతే పూలు పెట్టుకుంటాను. నేను ఈ రోజంతా ఉపవాసం కాబట్టి ఒక నీళ్ళు, పాలు, చాయ్ తప్ప వేరే ఘన పదార్థం ఏమీ తీసుకోనన్నమాట. నాతో పాటు మా ఆయనకు కూడా ఉపవాసమే, అందుకని ఇదంతా ఉపవాసం. సాయంత్రం వచ్చేసి దేవుని దీపారాధన చేసిన తర్వాత మా కరీంనగర్లో వచ్చేసి మా ఇంట్లో వచ్చేసి పల్లీల పొడి, నువ్వుల పొడి అలా రెడీ చేస్తాము. వాటితోటైతే ఈవినింగ్ పలహారం లాగా ఉపవాసం చేస్తాం, విడుస్తామన్నమాట. మీ సైడ్ ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఆ పలహారాలతో పాటు ఇలా కందగడ్డ కూడా చప్పడిది ఉడకపెట్టి దేవునికి అయితే పెడతాను. కందగడ్డ కూడా కొంచెం నీళ్ళు పోసి కొంచెం నెయ్యి పోసి ఉడకపెట్టేశాను. చాలా బాగుంది ఆ రోజు కందగడ్డ, చాలా తీయగా ఉంది. ఇక పల్లీల పొడి, నువ్వుల పొడి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మా శివాన్స్ వచ్చేసి మార్కెట్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ మమ్మీతోటి వచ్చాడు, ఇక్కడనే ఉన్నాడు. నన్నైతే అసలు ఎంత పరేషాన్ చేశాడంటే అసలు నన్ను వర్కే చేసుకొని ఇవ్వలేదు. చూస్తున్నారు కదా ఎంత అల్లరి చేస్తున్నాడో. పల్లీలు పట్టుకుంటే పల్లీలు చేస్తా అంటున్నాడు, నువ్వులు పట్టుకుంటే నువ్వులు చేస్తా అంటున్నాడు. అసలు నన్ను పనే చేసుకొని ఇవ్వలేదు. అయినా కూడా మా శివాంశ్ ఉన్నాడు కాబట్టి నాకు ఉపవాసం చేసినట్టే అనిపించలేదు. ఈవినింగ్ దీపం ముట్టించిన తర్వాత ఈ పలహారాలు పెట్టి, అలాగే పండ్లు పెట్టి, ఖర్జూర పెట్టి, పూలతోటి చక్కగా నేనైతే దేవుణ్ణి అలంకరించాను. ఆ తర్వాత ఉపవాసం కూడా విడిచాము. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ ఏరియాలో వచ్చేసి ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. శివరాత్రి వ్లాగ్ అయితే నేను రెండు వీడియోలు అయితే చేశానండి. ఎందుకంటే బాగా లెంత్గా ఉన్నట్టయితే మీకు కూడా చూడడానికి బోర్ కొడుతుంది. అందుకోసమే చిన్న చిన్నగా రెండు వీడియోస్ అయితే పెడుతున్నాను. రెండు వీడియోస్ అయితే చూసి మా శివరాత్రితో పాటు మీ శివరాత్రి కూడా ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి.
నేను శివరాత్రి ఉపవాసం వచ్చేసి మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు పట్టానన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాను. ఇక కంటిన్యూ కూడా చేయాలంట. అంటే శివరాత్రి ఒక్క పొద్దు ఒక్కసారి మనం పట్టామనుకోండి జీవితాంతం పట్టాలని అంటారు కాబట్టి ఇక కంటిన్యూ చేస్తాను. ఈ రోజైతే ఎంత పని ఉంటుందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు పనే తీరదన్నమాట. మార్నింగ్ వచ్చేసి వంట చేసుకోవడం, అంటే పిల్లలకి చేయడం, ఆ తర్వాత బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇలా వారం రోజుల ముందు నుంచే శివరాత్రి కోసం పని ఉంటుంది. ఆ పనులన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఈ రోజు కూడా మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా పొడులు ప్రిపేర్ చేసుకొని, అలాగే కందగడ్డ ఉడకబెట్టుకేసుకొని దీపాంతలు తీసుకొచ్చాను. ఆ దీపాంతలను కూడా చక్కగా కడిగి నీళ్లు పోసి పెట్టాను. ఎందుకంటే మేము వచ్చేసి శివరాత్రికి దీపాంతలలో సగం నీళ్లు సగం నూనె పోస్తామండి. నూనె వచ్చేసి ఆవ నూనె అయినా పర్లేదు, నువ్వుల నూనె అయినా పర్లేదు, పల్లి నూనె అయినా పర్లేదు, ఏదైనా కూడా పోసుకొని ముట్టించుకోవచ్చు. కాకపోతే మేము వచ్చేసి సగం నీళ్ళు సగం నూనెతోటైతే ముట్టిస్తామండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది, మనకు ఫైవ్ థర్టీ అవుతుంది. ఫైవ్ థర్టీకి ఇల్లు తుడిచాను, ముగ్గు వేశాను, కడప కడిగాను. చూసారు కదా, ముగ్గు వేసిన తర్వాత పిల్లలు వచ్చేసి హోలీ ఆడి నా ముగ్గునంతా కూడా ఎలా చేశారో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Take care, bye.